జూనియర్ కళాశాలల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించిన ప్రవేశాల షెడ్యూల్ వెలువడింది. ఈ నెల ఒకటి నుండి అడ్మిషన్లు చేపట్టవచ్చని ఇంటర్ బోర్డు వెల్లడించింది. ఇంటర్ అడ్మిషన్ల ప్రారంభంపై కథనం. జూనియర్ కాలేజీలలో మొదటి దశ అడ్మిషన్ల దరఖాస్తుల స్వీకరణ గురువారం నుంచి ప్రారంభమైంది. విద్యార్థులు మే చివరి వరకు తమ దరఖాస్తులను సమర్పించవచ్చు. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ జూనియర్ కళాశాలల్లో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం తరగతులు జూన్ రెండు నుంచి ప్రారంభం కానున్నాయి. పదో తరగతి ఫలితాలు వెలువడిన వెంటనే విద్యార్థులు తమకు నచ్చిన కళాశాలల్లో చేరేందుకు ఈ షెడ్యూల్ ఉపయోగపడుతుంది. కళాశాలలు తమ వెబ్సైట్లలో, నోటీస్ బోర్డులలో పూర్తి వివరాలను అందుబాటులో ఉంచుతాయి. విద్యార్థులు ఆయా కళాశాలల నిబంధనలు, అర్హత ప్రమాణాలను తెలుసుకొని దరఖాస్తు చేసుకోవాలని ఇంటర్ బోర్డు అధికారులు సూచిస్తున్నారు. నల్గొండ జిల్లాలో గతంలో పదమూడు ప్రభుత్వ జూనియర్ కాలేజీలు ఉండగా, కొత్తగా నల్గొండ నియోజకవర్గంలోని తిప్పర్తి, కనగల్ మండలాలకు రాష్ట్ర ప్రభుత్వం జూనియర్ కాలేజీలను మంజూరు చేయడంతో వాటి సంఖ్య పదిహేనుకు చేరుకుంది. కొత్తగా మంజూరైన తిప్పర్తి, కనగల్ జూనియర్ కాలేజీలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుండే తరగతులు ప్రారంభం కానున్నాయి. ఈ రెండు మినహా మిగిలిన పదమూడు జూనియర్ కాలేజీలలో అన్ని రకాల మౌలిక వసతులు ఉండడంతో గత కొన్నేళ్లుగా అడ్మిషన్లు పూర్తి స్థాయిలో జరుగుతున్నాయి.
జిల్లా వ్యాప్తంగా ఎస్ఎస్సి రిజల్ట్ రావటం, అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా అడ్మిషన్ ప్రక్రియ అనేది మే ఫస్ట్ నుండి ప్రారంభమవుతూ ఉన్నాయి. కాబట్టి అందరు విద్యార్థులు, ముఖ్యంగా ఎస్ఎస్సి విద్యార్థి పాస్ అయిన విద్యార్థులు కోరేది ఏంటంటే, ప్రభుత్వ కళాశాలలో రెగ్యులర్ స్టాఫ్తో పాటు ఈ మధ్య కొత్తగా ఏపీపీఎస్సీ నుండి యంగ్ పిల్లలు, యంగ్ లెక్చరర్స్ కూడా రావటం జరిగింది. ఫుల్ అన్ని ప్రభుత్వ కళాశాలలో లెక్చరర్స్ కొరత లేదు, అందరు రెగ్యులర్ లెక్చరర్ ఉన్నారు. కాబట్టి మీరు అడ్మిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ప్రభుత్వ కళాశాలలో ఎన్ని అడ్మిషన్ కావాలంటే అన్ని అడ్మిషన్ ఇవ్వడానికి మా ప్రిన్సిపాల్ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి లెక్చరర్ షార్టేజ్ లేదు. కాబట్టి విశాలమైన తరగతి గదులు, అనుభవజ్ఞులైన లెక్చరర్స్, తెలుగు పా అకాడమీ బుక్స్ ఫ్రీ సప్లై, అదేవిధంగా ఎస్టీ ఎస్సీ విద్యార్థులు, ఎస్టీ ఎస్సీ బీసీ మైనారిటీ విద్యార్థులు స్కాలర్షిప్ సౌకర్యం కూడా కలదు. కాబట్టి మీరు ఎస్ఎస్సి పాస్ అయిన విద్యార్థులు ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిందిగా మీ ద్వారా కోరనైనది.